ఒకప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇంజన్లా పనిచేసిన చైనా ఇప్పుడెందుకో నెమ్మదిస్తోంది? ఆ డ్రాగన్ ఎందుకు తడబడుతోంది? అసలు ఏం జరుగుతోంది? తాజా గణాంకాలు చూస్తే ఒక పెద్ద హెచ్చరిక కనిపిస్తోంది. దాని వెనకున్న కారణాలేంటో వివరంగా చూద్దాం. ఫోర్ పాయింట్ ఎయిట్ శాతం, జస్ట్ ఫోర్ పాయింట్ ఎయిట్. ఇదే China latest quarter G D P growth rate. వినడానికి చిన్న నంబర్గా అనిపించొచ్చు కదా, కానీ ఈ ఒక్క అంకె వెనుక మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదిపేసే అంత పెద్ద కథ ఉంది.
మరి ఈ ఫోర్ పాయింట్ ఎయిట్ శాతం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే గత ఏడాది కాలంలో చైనా చూసిన అత్యంత నెమ్మదైన వృద్ధి ఇదే. ఒకప్పుడు ప్రపంచాన్నే నడిపించిన ఆ ఆర్థిక ఇంజిన్ ఇప్పుడు స్లో అవుతోందన్నమాట. అసలు ఎందుకిలా జరుగుతోంది?
ఈ స్లో డౌన్కి కారణం ఎక్కడో బయట వెతకాల్సిన అవసరం లేదు. సమస్య అంతా చైనా లోపలే ఉంది. ముఖ్యంగా బలహీనపడుతున్న డొమెస్టిక్ డిమాండ్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే చైనా ప్రజలు, అక్కడి కంపెనీలు ఖర్చు చేయడం తగ్గిచ్చేశాయి.
ఈ బలహీనత మనకు చాలా రకాలుగా కనిపిస్తోంది. చూడండి, కొత్త ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద నిర్మాణ ప్రాజెక్టులపై పెట్టే పెట్టుబడులు అవి ఆగిపోయాయి. ఇక రియల్ ఎస్టేట్ సంగతి సరే సరి. ఎవర్ గ్రాండే లాంటి సంక్షోభాల తర్వాత ఆ మార్కెట్ ఇంకా కోలుకోలేదు. దీంతో ఏమైంది? ప్రజల్లో భయం, ఖర్చు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. ఫలితంగా షాపుల్లో అమ్మకాలు కూడా పడిపోయాయి. చూశారా, ఇదంతా ఒకదానితో ఒకటి ముడిపడిన ఒక పెద్ద సమస్యల గొలుసు.
మైనస్ జీరో పాయింట్ ఫైవ్ శాతం. ఆలోచించండి, ఇది ప్లస్ కాదు, మైనస్. అంటే ఏంటి? దేశ భవిష్యత్తు కోసం పెట్టాల్సిన పెట్టుబడులు, అంటే కొత్త ఫ్యాక్టరీలు, రోడ్లు, బిల్డింగ్లు, ఇవన్నీ గత తొమ్మిది నెలల్లో పెరగకపోగా తగ్గాయన్నమాట. ఇది చాలా సీరియస్ విషయం. ఎకానమీ హార్ట్బీట్ స్లో అవుతోందని దానికి ఇంతకంటే పెద్ద సిగ్నల్ ఉండదు.
ఇంతకు ముందు ఇన్వెస్ట్మెంట్లు ఇలా ఎప్పుడు పడిపోయాయో తెలుసా? సరిగ్గా కోవిడ్ సంక్షోభం టైంలో. అంటే పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు, అంతకంటే ముఖ్యంగా నమ్మకానికి సంబంధించింది. ఫ్యూచర్ మీద నమ్మకం లేనప్పుడే కదా కంపెనీలు, ప్రభుత్వం కూడా పెట్టుబడులు పెట్టడానికి భయపడతాయి. ఈ చార్ట్ చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది ప్రజల కొనుగోలు శక్తి ఎలా పడిపోయిందో. కేవలం మూడంటే మూడు నెలల్లో సేల్స్ గ్రోత్ రేట్ దాదాపు సగానికి పడిపోయింది, ఐదు పాయింట్ రెండు శాతం నుంచి మూడు శాతానికి. దీని కారణమేమై ఉంటుంది? ఉద్యోగాల మీద భరోసా లేకపోవడం, భవిష్యత్తు ఎలా ఉంటుందోనన్న ఆందోళన. అందుకే కుటుంబాలు డబ్బు ఖర్చు పెట్టకుండా జాగ్రత్త పడుతున్నాయి. సరే, ఇదంతా దేశీయంగా ఉన్న సమస్య. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. సమస్య కేవలం చైనా లోపలే కాదు, బయట నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి ఉంది. ముఖ్యంగా అమెరికాతో జరుగుతున్న వాణిజ్య యుద్ధం రూపంలో.
ఒకప్పుడు ట్రంప్ హయాంలో మొదలైన ఆ ట్రేడ్ వార్, దాని నీడలు ఇంకా చైనాను వదిలిపెట్టలేదు. అమెరికా విధించిన టారిఫ్లు, అంటే పన్నులు, చైనా నుంచి వచ్చే ఎగుమతుల మీద ఒక పెద్ద భారంలా మారాయి. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా చైనా వస్తువులకు డిమాండ్ తగ్గిపోయింది.
ఇది కేవలం అంకెలతో ఆడే ఆట కాదు. ఇది ఒక పవర్ గేమ్, ఒక జియోపొలిటికల్ ఫైట్. ఎంతలా అంటే చైనా విదేశాంగ శాఖ నేరుగా అమెరికాకు ఒక వార్నింగ్ ఇచ్చింది, మీ పాలసీని మార్చుకోండి లేదంటే అని. ఈ మాటలు చాలు ఆ రెండు దేశాల మధ్య టెన్షన్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవడానికి.
అయితే ఈ మొత్తం నెగటివ్ చిత్రంలో ఒక చిన్న పాజిటివ్ పాయింట్ కూడా ఉంది. సెప్టెంబర్లో పారిశ్రామిక ఉత్పత్తి, అంటే ఫ్యాక్టరీల్లో తయారైన వస్తువులు, అనుకున్నదానికంటే బెటర్గా ఆరు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. ఇది మంచి విషయమే. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఇది ఎలా ఉందంటే బలహీనమైన పునాదుల మీద ఒక అందమైన బిల్డింగ్ కట్టినట్టు ఉంది. ఎందుకంటే ప్రొడక్షన్ బాగున్నా దానికి సపోర్టుగా ఉండాల్సిన పెట్టుబడులు మాత్రం ఇంకా పడిపోతూనే ఉన్నాయి.
సరే, ఈ లేటెస్ట్ నంబర్స్ చూశాం గదా. అసలిక్కడిదాకా పరిస్థితి ఎందుకొచ్చిందో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళాలి. చైనా ఆర్థిక ప్రయాణాన్ని ఒక్కసారి చూస్తే ఈ స్లోడౌన్ అనేది సడన్గా వచ్చింది కాదని అర్థమవుతుంది. ఇదొక పెద్ద కథలో లేటెస్ట్ చాప్టర్ అంతే. ఒకసారి ఈ జర్నీని గమనించండి. రెండు వేల ఏడులో చైనా ఏకంగా పదిహేను శాతం వృద్ధితో ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఆ వేగం క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఇక రెండు వేల ఇరవైలో కోవిడ్ నైన్టీన్ రూపంలో ఒక పెద్ద షాక్. ఎకానమీ ఏకంగా మైనస్ సిక్స్ పాయింట్ నైన్ శాతానికి పడిపోయింది. ఇప్పుడు ఆ దెబ్బ నుంచి కోలుకుంటున్న టైంలో మళ్లీ ఫోర్ పాయింట్ ఎయిట్ శాతం దగ్గర బ్రేకులు పడ్డాయి. ఈ మొత్తం ప్రయాణం చూస్తే ప్రస్తుత సవాలు ఎంత పెద్దదో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే, ఇప్పటివరకు గతాన్ని చూశాం. మరి భవిష్యత్ ఏంటి? చైనా ఇలాగే స్లో అయితే దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందర్నీ ఆలోచింపచేస్తోంది. దాని పర్యవసానాలేంటో చూద్దాం.
ఇప్పుడు అందరి ముందున్న మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇదే. ఈ మందగమనం అనేది కేవలం ఒక టెంపరరీ ప్రాబ్లమా? అంటే కాసేపు ఆగి మళ్లీ పుంజుకుంటుందా? లేక చైనా గోల్డెన్ పీరియడ్ ముగిసిపోయిందనడానికి ఇదొక సంకేతమా?
మరి ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి చైనా ముందున్న ఆప్షన్స్ ఏంటి? వాళ్ళేం చేయగలరు? ఒకటి, ప్రభుత్వం ఎకానమీలోకి మరింత డబ్బు పంపు చేయొచ్చు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఆదుకోవడానికి. రెండు, ప్రజలు ఎక్కువ ఖర్చు చేసేలా కొత్త పాలసీలు తీసుకురావచ్చు. మూడు, అమెరికాతో గొడవలున్నాయి కాబట్టి కొత్త దేశాలతో ట్రేడ్ పార్ట్నర్షిప్స్ పెంచుకోవచ్చు. లేదా నాలుగో ఆప్షన్, గొడవలు పక్కన పెట్టి అమెరికాతోనే చర్చలు జరపడం. ఈ నిర్ణయాలే చైనా భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి.
చైనాలో ఏదో జరుగుతోంది కదా, మనకేంటి అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే చైనాలో జరిగేది కేవలం ఆ దేశానికే పరిమితం కాదు, అది మనందరిపైనా ప్రభావం చూపుతుంది. ఎలా అంటారా? మనం వాడే ఫోన్ నుంచి మనం నడిపే కారు వరకు ఎన్నో వస్తువులకు మనం చైనాపై ఆధారపడి ఉన్నాం. చైనా ఎకానమీ స్లో అయితే ఆ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా సప్లై చైన్స్ మీద పడుతుంది, వస్తువుల ధరలు కూడా పెరగొచ్చు.
ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనే రైలును లాగిన అతిపెద్ద ఇంజన్లలో ఒకటి ఇప్పుడు నెమ్మదిస్తోంది. మరి దీనివల్ల మిగిలిన ప్రపంచానికి అర్థమేంటి? ఆ ఇంజన్ స్థానంలో మరొకటొస్తుందా? లేక మనమందరం దానితో పాటే స్లో అవ్వాల్సొస్తుందా? ఇది భవిష్యత్తే సమాధానం చెప్పాల్సిన ప్రశ్న.